హైదరాబాద్లో కురిసిన భారీ వర్షాల వల్ల తలెత్తిన ఇబ్బందుల దృష్ట్యా ఆ పరిస్థితులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా చూశారు. మైత్రవనం, బల్కంపేట వంటి నీట మునిగిన ప్రాంతాలను సందర్శించి అక్కడి స్థానిక ప్రజలతో కలిసి మాట్లాడారు. వారి సమస్యలేంటో వారినే అడిగి తెలుసుకున్నారు. వాతావరణ శాఖ అధికారులు తెలంగాణలో ఏడు జిల్లాలకు యెల్లో అలర్ట్ చేశారు. దీనికి సంబంధించి వివరాలు. తెలంగాణలో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల ఏర్పడిన పరిస్థితిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా పరిశీలించారు. శనివారం ఆయన హైదరాబాద్లోని పలు ముప్పు ప్రాంతాల్లో ఆకస్మిక పర్యటన చేశారు. మైత్రివనం, బల్కంపేట, అమీర్పేటలోని గంగూబాయి బస్తీ వంటి ప్రాంతాల్లో నీట మునిగిన కాలనీలను సందర్శించి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాలు నీట మునిగాయి. మాదాపూర్, ఉప్పల్, రామంతాపూర్, జోడుప్పల్, కుతుబుల్లాపూర్ వంటి ప్రాంతాల్లో వర్షం తీవ్రంగా కురిసింది. దీంతో రోడ్లపై నీరు నిలిచిపోయాయి. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ట్రాఫిక్ పోలీసులు పలుచోట్ల ట్రాఫిక్ మళ్లింపులు చేపట్టారు. నగరంలో కారు మబ్బులు కమ్ముకోవడంతో మరో భారీ వర్షం పడడం ఖాయమని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ప్రజలకు సూచనలు. వాతావరణ శాఖ సూచనల ప్రకారం తెలంగాణలోని ఏడు జిల్లాల్లో యెల్లో అలర్ట్ జారీ చేయబడింది. ఈ ప్రాంతాల్లో గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయడంతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరో గంటలో హైదరాబాద్ నగరంలో వర్షం కురిసే అవకాశం ఉందని జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. అత్యవసర పనులు ఉంటే తప్ప ప్రజలు బయటకు రావద్దని, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వర్షం కారణంగా విద్యుత్ సరఫరాలో అంతరాయాలు ఏర్పడవచ్చని, కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు తెలిపారు. ఈ నెల పదమూడున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీనివల్ల వర్షాలు కొనసాగవచ్చని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒక్క హైదరాబాద్లోనే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. రైతన్నలు నాట్లు వేసే పనుల్లో ఉండగా ఇబ్బందులకు గురవుతున్నారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయన్న నేపథ్యంలో అధికారులు కీలక హెచ్చరికలు జారీ చేశారు. పిడుగులు పడే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండాలని రైతులకు సూచించారు. ఎల్లో అలర్ట్ జారీ చేసిన జిల్లాల విషయానికి వస్తే ఖమ్మం, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ములుగు, భద్రాద్రి జిల్లాలు ఉన్నాయి.